స్వీట్ shop style లో పర్ఫెక్ట్‌గా గుల్లగుల్లగా ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ గోధుమ పిండి బాదుషాలు మైదాతో కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పులో గోధుమ పిండిని తీసుకొని కొంచెం సాల్ట్, బేకింగ్ సోడాని వేసి, వాటర్ వేసేసి, కొంచెం నెయ్యి వేసేసి ముద్దగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకొని, అదే కప్పుతో వాటర్ తీసుకొని పాకం అయితే పట్టుకోవాలి. పాకం ఎలా ఉండాలంటే కొంచెం చిక్కగా కొబ్బరి నూనె ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా చేసేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసేసుకున్న తర్వాత బాండి పెట్టి లైట్‌గా లైట్‌గా ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నని మంట మీద ఈ బాదుషాలన్నీ ఇలాగా వేసేసుకొని అస్సలు మంట అనేది పెట్టకూడదనమాట. ఎర్రగా వేయించేసేసుకొని తర్వాత పక్కనే ఉన్న పాకంలో వేసేసుకొని ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు.